मुन्ना भैया, आज कस्टमर के लिए कौन सा गाड़ी लाए हो?
आज కస్టమర్ के लिए, మన కస్టమర్స్ కోసం ఈ రోజు నేను Mahindra X U V five hundred W eleven variant అయితే తీసుకురావడం జరిగింది. కేవలం నలభై నాలుగు వేలు తిరిగినటువంటి కార్ అండి. నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి కార్లు, ఇరవై ఏడు వేలు తిరిగినటువంటి కారు పెట్టాను, అది అయిపోయింది డబ్ల్యూ నైన్. ఇరవై అలాగే నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది పెట్టాను, ఆ కారు డబ్ల్యూ లెవెన్ అయిపోయింది నిన్న. అలాగే ఈ కారు మీకోసం తీసుకొచ్చాను, కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో ఢిల్లీ కారు ఢిల్లీలో ఉందండి. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై కారు అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఒక్కసారి ఈ కారు చూడొచ్చండి. ఇంతవరకు టూల్ కిట్ యూజ్ చేసింది అయితే లేదు. కవర్స్ కూడా అంతే ఉన్నాయి. రెండు వేల ఇరవై నుంచి కూడా కార్తో వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే నాలుగు టైర్స్ కూడా అరవై శాతం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్కి ఇంతవరకు కవర్స్ కూడా యూజ్ చేసింది అయితే లే కవర్స్ కూడా తీసింది అయితే లేదు. అలాగే మొత్తం కూడా రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors, electrically adjustable seats అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్లాక్ బ్యూటీ అండి. మొత్తం కూడా జెన్యున్ పెయింట్తో అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ధర పదకొండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. పదకొండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.